తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఎడ్యుకేట్ చేయండి. వాళ్ళ ఫ్యామిలీ ఇంట్లో టైం తింటూ ఉంటారు, నార్మల్గా ఫ్యామిలీ టైం స్పెండ్ చేస్తారు. అప్పుడు పిల్లలకి చెప్తూ ఉండండి, ఏమన్నా కుక్క గీరినా, కుక్క కాటున్నా, కుక్క లాలాజలం అంటినా వెంటనే చెప్పమని మీరు ఎడ్యుకేట్ చేయండి మీ పిల్లలకి. ఎక్కడి నుంచో ఎవరినో ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం లేదండి. మీ పిల్లల్ని మీరు ఎడ్యుకేట్ చేయండి. అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది ఏదైనా. ఎందుకంటే పిల్లలు చెప్పరండి, పిల్లలు భయపడతారు పేరెంట్స్కి. మెయిన్గా పేరెంట్స్కి, వాళ్ళ ఓన్ పేరెంట్స్కి భయపడి చెప్పకుండా ఆగిపోతున్నారు పిల్లలు. అలా చేయకండి. మీరు ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళకి చెప్పండి. మీ ఏమన్నా కుక్క కాటు కానీ, పిల్లి కాటు కానీ, కోతి కాటు కానీ, ఏమన్నా బయట లేకపోతే స్క్రాచ్ ఏమున్నా కానీ వచ్చి ఇంట్లో చెప్పమని చెప్పండి. భయపెట్టియొద్దు వాళ్ళని. వాళ్ళు చాలా సెన్సిటివ్ కదండి. వాళ్ళని సెన్సిటివ్గా డీల్ చేస్తే మనకి వాళ్ళ ప్రాణాలు కాపాడుకోగలుగుతాం.